చేద్దామా, ఎక్కడ సానుభూతి పొందుదామా, ఎక్కడ ఓట్లు అడుక్కుందామా, ఓట్లు పొందుదామని చేసే భాగంలోనే మరి విజయవాడలో బోండా ఉమామహేశ్వర అనే వ్యక్తి కూడా చేస్తున్నాడు. నిన్న మీరు కూడా వినండి, బోండా ఉమామహేశ్వరరావు, నువ్వు ఒక ప్రజానాయకుడివి, ఒక ఎమ్మెల్యేగా చేసావు. నీ తొత్తులో నీ అన్నాయిలో ఏది చెప్తే అది నిజమని నమ్మేసి నీ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఏం జరిగిందో తెలుసుకో. మాకు ఓట్లు అడగటం మా హక్కు. మేము పార్టీ కార్యకర్తలుగా ఉన్నాం, నా భార్య కార్పొరేటర్గా ఉంది. నేను కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఇంటింటికి తిరిగి ఓట్లు అడగటం అది మా హక్కు. నువ్వు ఎయ్యి ఎయ్యిపో, ఆ ప్రజలు ఎయ్యనివ్వండి ఎయ్యిపోండి, అది వాళ్ళ ఇష్టం. మరి ఆ ఓట్లు అడగటానికి భాగంగా నిన్న విశాలాంధ్ర కాలనీలో మా మహిళా కన్వీనర్ బడుగు వాణి, ఈ అమ్మాయి ఒక దళిత మహిళ. మరి ఒక దళిత మహిళ పోనీ వెళ్ళకూడదా చెప్పండి ఓట్లు అడగటానికి? అంటే దళితుల ఓట్లన్నీ మాకే పడుతున్నా భయపడిపోతారో. మరి ఆ అమ్మాయి వెళ్ళినప్పుడు ఏమండి మీరు పోస్టల్ బ్యాలెట్ ఓటుకి వెళ్ళారా, మళ్ళీ ఉరిగిపోద్ది, కొద్దిగా ఎండలైనా కానీ ఇబ్బంది లేకుండా వెళ్ళరండి అని చెప్పడానికి వెళ్ళింది. చెప్పడానికి వెళ్తే ఆ అమ్మాయిని పట్టుకొని దుర్భాషలు ఆడారంట. అది మాకు తెలీదు. మాకు ఈ అమ్మాయి ఫోన్ చేసింది, సార్ గణేష్ గారు ఎక్కడున్నారంటే ఏమ్మా అన్న, ఇలా ఓట్లు ఆడటానికి వచ్చారండి, వీళ్ళు ఎవరో ఇద్దరు ఇంత ఇంతలా ఉన్నారు, మరి మమ్మల్ని పైకి రా అన్నారు. అంటే పైకి నాకేంటో మనిషి తేడాగా కనపడి కొద్దిగా మందు తాగినట్టున్నాడు కనిపించి నేను ఆ ఇద్దరు నా పక్కన ఇద్దరు మహిళలు అమ్మ ఒకసారి వెళ్ళి వివరించరండి అమ్మా అన్నాను. కాదు నువ్వు కూడా రా అన్నాడు. నేను రాను అన్నాను. ఇంతలో అతనే గబగబా కిందకు వచ్చేసాడు. వచ్చి ఆ పక్కన ఉన్న ఇంకొక అతని ద్వారా తలుపేరు లోపల వేయరా అంటున్నాడు. దాంతో భయపడిపోయి నేను గేట్ నెట్టుకొని వచ్చాను. ఇద్దరు ఆడపిల్లలు లోపల ఉన్నారు, కొంచెం మీరు రెండు వాళ్ళు విడిపించండి అని ఫోన్ చేయడం జరిగింది. మరి ఒక నాయకుడిగా కానివ్వండి, ఒక కార్యకర్తగా కానివ్వండి, మరి నేను వెళ్ళకపోవటానికి నేను ఏమన్నా మా పార్టీ కార్యకర్తలు వదులుకోవటానికి ఎలా సిద్ధంగా లేను. వెళ్ళి ఏంటయ్యా నువ్వు మాట్లాడుతావు, ఏం జరిగిందని అడుగుతున్నా అమ్మాయిని. ముందు నువ్వు మాకు నేర్పవసరంలా, ముందు మీ వాళ్ళకి మీ కుటుంబానికి మీరు నేర్చుకోండి. ఏదైనా కానీ తెలుసుకొని లేదా అక్కడికి వెళ్ళి చూసి మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాజీ రౌడీ చెట్టు మాజీ ఉంటే మాకు నోళ్ళు ఉన్నాయి, మేము మాట్లాడగలం. మళ్ళీ మేము మాట్లాడితే తలకాయ కూడా ఎత్తుకోలేవు. అదొక్కటి గుర్తుంచుకో కబడ్దారు.
వెళ్తే నేను ఓటుకు వెళ్ళంగానే పైకి పక్కన ఓట్లు అడుగుతున్నాను. నేను అసలు వాళ్ళని కూడా కదపలేదు. కదపకుండా పక్కన ఓటు అడుగుతుంటే నువ్వు పైకి రామ్మా, నువ్వు పైకి రా అన్నాడు. నేను పైకి రాలేనండి, నా కాలు నొప్పి చేసింది, మీరు ఆయన తేడాగానే మాట్లాడుతున్నాడని నేను పైకి రాలేను, పైకి ఎక్కలేను, మీరు చేసిన చాలా తప్పు, నేను ఎక్కలేనండి, నేను పైకి కాలు పోటుగా ఉంది, నేను రాలేనని చెప్పాను. చెప్పినా కూడా వినకుండా నువ్వు పైకి వస్తావా లేకపోతే నేను కిందకి రానా అని ఒక రౌడీ లాగా అడిగాడు. అడిగినప్పుడు నేను పైకి రాలేనని చెప్తున్నానండి. సరే పాంప్లెట్ తీసుకోవడానికి మీ కిందకి రండి, మీ ప్రాబ్లం లేకపోతే కిందకి రండి, నేను కింద ఉంటానని చెప్పాను. చెప్తే అయినా కూడా వినకుండా గబగబా వచ్చి కింద డోర్ తీశారు. డోర్ తీసి లోపలికి వెళ్ళారు వాళ్ళు. లోపలికి వెళ్ళినప్పుడు లోపల కూర్చుని ఆయన లోపలికి రండి లోపలికి రండి అంటే మేము లోపలికి రావడం ఏంటంటే ఓటు పాంప్లెట్ ఇవ్వడానికి వచ్చాం, మీరు పాంప్లెట్ తీసుకొని మేము వెళ్ళిపోతాం అంతవరకు అంటే మా దగ్గర ఉన్న కాగితాలు మొత్తం లాక్కున్నాడు ఆయన. లాక్కునేసరికి ఆ పిల్ల ఒక పిల్ల లోపల ఉండిపోయింది. నేను బయట తప్పించుకుని వస్తుండగా నా పైన టాప్ ఇచ్చుకుని ఇలా పట్టేసుకున్నాడు. లోపలికి పట్టేసుకుని చిరిగిపోయింది, నా టాప్ కూడా చిరిగిపోయింది. చిరిగిపోయినప్పుడు నేను గబా గబా బయటకు వచ్చేసేసి గణేష్ గారికి ఫోన్ చేసి, ఏమంటే ఇద్దరు లోపల ఇరుక్కుపోయారు, మీరు ఎలా తీసుకొస్తారు, నాకు భయం వేస్తుందండి, మీరు తొందరగా రండి అంటే ఒక 5 నిమిషాలు గణేష్ గారు అక్కడ ఉన్నారు. ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఏం జరిగిందని అడక్కోకుండా కూడా, ఏంటి గణేష్ అంటే నువ్వేనా, అసలు నువ్వే గణేష్ అంటే నువ్వేనా, ఏంటి మాట్లాడుతున్నావు ఏంటి అని అన్నప్పుడు ఆయన మెడ మీద ఇలా చేయేశాడు. చేసేసినప్పుడు ఈయన కూడా ఇలా చేసేసరికి ఆయన కింద పడిపోయాడు. గణేష్ గారు పడిపోయినప్పుడు వాళ్ళే తిరగబడి కొట్టి, బోండా ఉమా గారు నేను ఒక విషయం అడుగుతా, మీకు అమ్మాయిలు ఉంటే, ఒక ఆడపిల్ల అనేది ఉంటే మీకు ఆడపిల్లకు మీరు ఎలాగ చేస్తారా చెప్పండి నాకు. మీ ఆడపిల్లలకి మీరు ఎలాగ చేస్తారంటే నేను ఒప్పుకుంటాను. మీకు ఒకరు ఉన్నారు కదా, దళితులు అంటే అంత ఇదా మీకు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు దళితులకే ఇచ్చారు సీట్ ఎక్కువ, తెలుసా మీకు ఆ విషయం? దళితులకే ఉంది. మీరు ఏదో అనుకోమాకండి, దళితులు అంటే తక్కువ అంచనా వేయమాకండి. మాకు ఉంటే మాకు అన్ని అధికారాలు ఉంటాయి. మేము దళితులం అయితే దిగజారిపోయి ఉన్నామండి మీకంటే. ఒక ఆడపిల్ల అనేది ఒక ఆడపిల్లకి విలువ ఉండి, ఒక ఆడపిల్ల ఏం జరిగింది అసలు తెలుసుకున్నారా మీరు? అక్కడ మీ ఆడపిల్లని అలా చేస్తే మీరు ఊరుకుంటారా? ఓట్లకి వెళ్ళిన వాళ్ళు ఇలా చేస్తారా మీరు? అది మీ పద్ధతి కాదండి. పద్ధతిగా మాట్లాడండి, ఎవరిది నిజమో కాదో మీరు తెలుసుకోండి, అర్థమవుతుందా? వచ్చిన వాళ్ళు అలాగే ఆడపిల్లల లోపలికి లాక్కెళ్ళేది చేసేది ఇది చేసేది అది పద్ధతి కాదు. మీరు తెలుసుకుని మాట్లాడేప్పుడు మాట్లాడండి. అది మీరు మాట్లాడేది అసలు పద్ధతే కాదు అది.
ప్రతి ఒక్కటి రాజకీయం చేయాలని అంత ఆ తాపత్రంలో కానీ అంత దిగజారి కానీ మేము కానీ మా పార్టీ నాయకులు కానీ లేరు. మరి ఉండే లెక్కైతే మరి మా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు పశ్చిమ శాసనసభ్యులు ఎల్లంపల్లి శ్రీనివాసరావుతో కూడా మేము పెట్టించేవాళ్ళం. ఒక ఎమ్మెల్యే చేసున్నావు, నువ్వు నీ స్థాయికి దిగజారిపోయి అక్కడ జరిగిన గొడవ ఏంటో తెలుసుకోకుండా దాన్ని రాజకీయం చేయాలని చెప్పేసి నువ్వు మమ్మల్ని అంటమే కాకుండా మరి అధికారుల మీద అందరి మీద కంప్లైంట్ పెడతావు. పెట్టుకో, నిజమేంటో వాళ్ళే విచారిస్తారు, ఏం జరిగిందో తెలుసుకుంటారు. 50 మంది వచ్చి కొట్టాడని చెప్తాడు బాగుండవమ్మా. 50 మంది ఇద్దరు కొడితే మాకు ఇలా దెబ్బలు తగులుతాయా, లేకపోతే మేము ఫోటోల కోసం ఉన్నామా? 50 మంది వెళ్తే వాళ్ళు ఇద్దరు ఉన్నారని చెప్తారు, ఆ ఇద్దరిని మేము కొట్టలేము. 50 మంది వెళ్తే ఇది అంత అసత్య ప్రచారం అంటే 50 మంది ఇద్దరు కొడతాం పెద్ద కష్టమని అడుగుతున్నా. ఏదైనా రాజకీయాన్ని రాజకీయంగా చేయి, ప్రతి దానికి దిగజారిపోయి నీచంగా నీచ రాజకీయాలు మాత్రం చేయొద్దని బోండమ్మకి మళ్ళీ హితవు చెప్తున్నా. నా మెడ పట్టేసుకొని అతను చూడండి, ఇవాళ పేపర్లో ఫోటో అదేదో చేసి ఇచ్చారు, ఒరిజినల్గా జరిగింది ఇది. పట్టుకొని తోస్తే మేము పడ్డాము, మాకు దెబ్బలు తగిలినాయి. మేము వెళ్ళి కంప్లైంట్ పెట్టినాక మరి మేము కంప్లైంట్ పెడుతున్నాం తెలిసి ఆ తర్వాత వాళ్ళు వచ్చారు. బోండమ్మ గారు మీరు ఎంక్వైరీ చేయండి, ముందు పోలీస్ స్టేషన్కి మేము వెళ్ళి వాళ్ళ మీద కంప్లైంట్ పెట్టామో లేదా వాళ్ళు వచ్చి మా మీద పెట్టారో ఎంక్వైరీ చేయండి. అలాగే అక్కడ ఏం జరిగిందో స్థానికంగా తెలుసుకోండి. తెలుసుకోకుండా దళితుల మీద దాడి చేశారు, దళిత ఉద్యోగిని ఓకే దళిత కార్డు ఓపించి నువ్వు దళితుల మీద అత్యధిక ప్రేమ ఏం చూపించవసరలా. కారణం ఏంటంటే మీకు నీ పార్టీకి దళితుల మీద ఎంత ప్రేమ ఉందో తెలుసు.
మరి ఆ రోజు చింతమనేని ప్రభాకర్ గారు ఒక దళిత ఎంఆర్ఓ మీద ఏం చేశాడో తెలుసు. మరి అలాగే అదే చింతమనేని ప్రభాకర్ దళితులు మీకెందుకు రాజకీయాలని తెలుసు. మరి అలాగే స్వయాన నీ నాయకుడు ఎవడన్నా దళితుల్లో పుట్టాలని కోరుకుంటాడు అన్నది తెలుసు. అలాగే ఇంకో నాయకుడు వర్లరామయ్య మా ఈ మాదిగోళ్ళంతా ఇంతే అని బస్సులో ఒక స్టూడెంట్ అన్న కూడా తెలుసు. దళితుల గురించి నీ కపట ప్రేమ ఏంటో మీ అన్నీ కూడా మాకు తెలుసు, నీతో చెప్పించుకునే పరిస్థితుల్లో లేవు. దానికి తోడు నువ్వు సరే నీకేదో తెలిసింది ప్రెస్ మీట్ పెట్టావు, వ్యక్తిని వ్యక్తిగా మాట్లాడు. నువ్వు ఒక మాజీ రౌడీ షీటర్ అని చెప్తున్నావు. యాక్చువల్గా మేమేదో రాజకీయాల్లోనో ఏదో కొన్ని కొన్ని కేసులు ఉండటం వల్ల మా మీద రౌడీ షీట్ పెట్టి ఉండొచ్చు. అలాగే మా మంచి ప్రభుత్వం చూసి 15-20 సంవత్సరాల క్రితం నాకు సీట్ తీసేయడం జరిగింది. ఇంకా నువ్వు నాకు సీట్ తీసినా నువ్వు నా పేరు చెప్పుకొని బతుకుతున్నావు ఇంకా రౌడీ షీటర్ సానుభూతి పొందడం కోసం. మరి యాక్చువల్గా అయితే నువ్వు చేసిన భూ కబ్జాలు కానివ్వండి, మరి ఆ పిల్ల తల్లిని ఆ దుర్గాపూర్లో చచ్చిపోయిన విషయంలో కానీ అసలు మీ మీద పెట్టాలి రౌడీ షీటర్లు. మరి స్వాతంత్ర సంబంధించిన భూములు కబ్జా చేసినప్పుడు కానీ నీ మీద పెట్టాలి రౌడీ షీటు. మేము నిన్ను ఏ రోజు వ్యక్తిగత విమర్శలా, కానీ ఎవడో చోటా మాటా కలిసి చెప్పిన మాటని నువ్వు నన్ను ఈ రోజు అంటున్నావు కాబట్టి నువ్వు నాతో అనిపించుకున్నావు.